వెన్నునొప్పి, sciatica, నడునొప్పి మీ జీవితాన్ని అస్థిరంగా మారుస్తున్నాయా? వీటి వల్ల మీరు మీ రోజువారీ పనులు చేసుకోవడం ఇబ్బందిగా ఉంటుందా? ఎన్ని మందులు వాడిన తర్వాత కూడా మీ సమస్యకు పరిష్కారం దొరకడం లేదా? మీరు దిగులు పడవద్దు. స్పైన్ ఉర్జ మెడిసిన్తో మీ నడునొప్పి, వెన్నునొప్పి మరియు sciatica నుండి విముక్తి పొందవచ్చు. బీ బెటర్ వారి స్పైన్ ఉర్జాను 150 సంవత్సరాల పురాతన పద్ధతి అయిన తైలిపాక విధి పద్ధతిలో తయారు చేశారు. ఈ మెడిసిన్ పూర్తి ఆయుర్వేదిక్ మూలికలతో తయారు చేశారు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. స్పైన్ ఉర్జాలోని శక్తివంతమైన పదార్థాలు మీ నడు నొప్పిని తగ్గిస్తాయి. అంతేకాక మీ వెన్నుముక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయి. వెంటనే కింది ఉన్న నెంబర్కి కాల్ చేసి స్పైన్ ఉర్జాని ఆర్డర్ చేయండి. నడు నొప్పి, వెన్నునొప్పి, సయాటికను తగ్గించే అద్భుత ఆయుర్వేద ఔషధం స్పైన్ ఉర్జా. ఇప్పుడే వాడండి. బీ బెటర్ వారి స్పైన్ ఉర్జా, మీ నొప్పుల నుండి విముక్తి పొందండి.
బెటర్ కంపెనీ మందులు నేను మా ఫ్యామిలీ కూడా వాడుతున్నాం.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
మెడిసిన్ బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీలో ఏదో కొత్త మార్పు వచ్చింది ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది, బాగా చాలా సంతోషము.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. 6 నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. 1.5 నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు వాడితే షుగర్ కొద్దిగా కంట్రోల్గా వచ్చింది.
గ్యాస్ ట్రబుల్ నుంచి విముక్తి పొందాను. చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది సార్.
5 డేస్లోనే మాకు చాలా రిజల్ట్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది.
బాగా పనిచేసిందండి ఇది.
నేను 2 బాక్సులు వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటు కానీ లేదు.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.